నమస్తే, welcome to Suman T V Warangal. అయితే ఈ రోజున మనము బండెనక బండి పట్టి అంటూ జాతరకు బయలుదేరామండి. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఆదివాసులకు ఎంతో గొప్పనైన ఈ జాతరకి మనం కూడా సుమన్ టీవీతో బయలుదేరాము ఈ రోజు. అయితే జాతరలో ప్రతి ఘట్టాన్ని మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించాలనే ప్రయత్నంతో మేమైతే ఇక్కడ నుంచి ప్రస్తుతానికి బయలుదేరాము. ఇది ములుగు రోడ్ ఏరియా అండి. ఇక్కడ నుంచే ఎక్కువగా వెహికల్స్ అనేవి
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
మూవ్ అవుతూ ఉంటాయి. సరౌండింగ్స్ లో ఖమ్మం నుంచి వచ్చేవి కానీ హైదరాబాద్ నుంచి వచ్చేవి కానీ ఏదైనా కూడా ఈ ములుగు రోడ్ నుంచి క్రాస్ అవుతాయి అన్నమాట మేడారంకి. మీరు చూస్తున్నట్టయితే రష్ కూడా అలాగే ఉంది. అయితే వెహికల్స్ అనేవి ఇండివిజువల్ గా వెళ్లే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా ఆర్టీసీలో ఫ్రీ బస్సులు చేయబట్టి ఇప్పటికే జాతరకు చాలా మంది ఫ్రీ బస్సులకి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అయితే మనం కూడా ఈ రోజున మన టీమ్ తో అయితే బయలుదేరాము. ఇక్కడ మనతో పాటు కో యాంకర్ వినిలా కూడా ఉంది. వెళ్దామా వినిలా?
వెళ్దాం పదండి, పదండి వెళ్దాం.
రైట్. మొత్తానికి మనం బయలుదేరిన తర్వాత ఇక్కడ ఓఆర్ఆర్ దగ్గర ఆగామండి. మీరు చూస్తున్నట్టయితే ఇది హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ వచ్చే ఓఆర్ఆర్ అండి. ఇది మీరు చూడొచ్చు, వెహికల్స్ అనేవి కంటిన్యూ వస్తూనే ఉంటాయి ఇదే ఓఆర్ఆర్ మీద. అయితే ఇది మనకి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వరంగల్ హనమకొండ నుంచి వచ్చే వెహికల్స్ ఏవైతే ఉంటాయో ములుగు రోడ్ రోడ్ ఇది. ఆ ములుగు రోడ్ నుంచి బయలుదేరిన వెహికల్స్ అన్ని కూడా ఈ కింద కనిపిస్తున్న రోడ్ వెంబడి ఈ చివరన ఈ రోడ్ అయితే ఏదైతే ఎండ్ అవుతుందో ఓఆర్ఆర్, అక్కడ మొత్తం కూడా ఈ O R R vehicles and Mulugu road నుంచి వచ్చే ఈ వెహికల్స్ అన్ని కూడా ఒకటే రోడ్డు మీదకి చేరుతాయి. అయితే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ రోడ్ అనేది medaram వరకు, అంటే పస్రా, medaram ముందు కొంచెం దూరంలో పస్రా ఉంటుంది, అరవై కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి. అక్కడ వరకు కూడా ఒకటే రోడ్ మీద ఈ రెండు సైడ్స్ నుంచి వచ్చే వెహికల్స్ అనేవి మూవ్ అవ్వాల్సి ఉంటుంది. అయితే జాతర అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది అందరూ ఫ్యామిలీ మెంబర్స్ తో వెళ్ళడము. అది కూడా ప్రైవేట్ వెహికల్స్ లలో కానీ వాళ్ళ సొంత వెహికల్స్ లో కానీ బుక్ చేసుకొని మరీ వెళ్తూ ఉంటారు. ఇప్పటికే మనకు ఆ హడావిడి మొత్తం కూడా కనిపిస్తుంది రోడ్ల మీద. ఈ రోజున మొదటి ఘట్టం అయితే ప్రారంభం అవుతుంది. కన్నపల్ల నుంచి సారలమ్మ అయితే బయలుదేరింది. మనకి ఇంకొంచెం ముందుకు వెళ్తే కూడా మనకు ఆ విజువల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మనకు వెళ్లే వాళ్ళు కానీ బండ్లు కట్టుకొని వెళ్లే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా జాతరకి అయితే బయలుదేరిపోయారు. చూద్దాం, మనం కూడా ఈ ప్రయాణాన్ని ఇంకా ముందుకు సాగిద్దాం. ఇంకా కొన్ని ఘట్టాలని మీకు మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేద్దాం. రండి.
ప్రస్తుతం అయితే గట్టమ్మ దేవాలయంకి చేరుకున్నాము. ఎందుకంటే మేడారంకి వెళ్లే భక్తులు ఎవరైతే ఉంటారో ఫస్ట్ గట్టమ్మ దేవాలయం దగ్గర దర్శనం చేసుకొని ఇక్కడ మొక్కులు చెల్లించుకొని మేడారంకి వెళ్తారు. ఎందుకంటే సమ్మక్క అమ్మవారికి గట్టమ్మ అంగరక్షకురాలిగా ఉండేదన్నమాట. అందుకోసమని ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి ముందుగా మొక్కులు చెల్లించుకుంటారు. అంటే ఆ గట్టమ్మ దేవత కుటుంబాన్ని మొత్తాన్ని కాపాడుతుంది, మా కుటుంబానికి రక్షగా ఉంటుందని ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారంకి వెళ్ళి అక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడము, అలాగే కోడిని ఆ బలివ్వడం, మేకను బలివ్వడం చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు మొక్కుకున్న మొక్కులు చెల్లించుకుంటారు ఇక్కడ. ఇక్కడ నుంచి medaram బయలుదేరదాం పదండి.
ప్రస్తుతం మనం మేడారంకి అయితే రీచ్ అయిపోయామండి. మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఈ గోపురం ఏ కనిపిస్తుందో ఇది తాడ్వాయి దగ్గర అన్నమాట. అంటే తాడ్వాయి దగ్గర నుంచి మనకి ఇక్కడ ఈ ఆర్చ్ నుంచి వెహికల్స్ అనేటివి అన్ని మూవ్ అవుతాయి. ఈ సంవత్సరం మాత్రం కొంచెం ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారు చాలా వరకు. అంటే పోలీస్ బందోబస్తు ఎక్కువ ఉండడం వల్ల ఎప్పట్లాగా కాకుండా అన్ని డివైడ్ అయిపోయాయి. అంటే వీళ్ళు కొన్ని షరతులు ఉంటాయి కదా, దాని ప్రకారంగా వీళ్ళు పంపించడం జరుగుతుంది వెహికల్స్ ని కూడా. అంటే పాసెస్ ఉన్నా కూడా ఒకటే రోజు పనిచేసేటట్టుగా డేట్ ని కూడా వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. అయితే మనకి వెహికల్స్ పైన పాసెస్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఏ రోజు అయితే వస్తామో ఆ రోజు డేట్ మాత్రం మెన్షన్ చేయాలి, తర్వాత అది ఎక్స్పైర్ అయిపోతుంది, నెక్స్ట్ డే మాత్రం పని చేయదు అని చెప్తున్నారు. కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ బందోబస్తులో ఉండడం జరిగింది. ఏదే ఎనీవే మొత్తానికి అక్కడైనా కూడా మనకి కొంచెం ముందు పసరా దగ్గర కానీ తాడ్వాయి దగ్గర కానీ ఇలా మనకి వెహికల్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల అటు వెళ్ళేటివి ఇటు వెళ్ళేటివి ఏమి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ ఆంక్షలతో ఇక్కడ నుంచి అయితే మూవ్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి మన ప్రయాణం స్టార్ట్ అవుతుంది. సమ్మక్క సారలమ్మ ఆ దేవాలయానికి మనం కొద్దిసేపట్లో చేరుకుంటాము. ప్రస్తుతానికైతే మనం మేడారం చేరుకున్నామండి. మీరు చూడొచ్చు, ఇదే ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళాలి. అయితే ఇక్కడి నుంచే అందరూ భక్తులు కూడా తల తలల మీద ఉన్న బంగారాన్ని పెట్టుకొని అలా జై సమ్మక్క తల్లి జై సారక్క తల్లి అనుకుంటూ వాళ్ళ ప్రయాణాన్ని ముందుకు సాగిస్తారు. లోపలికి వెళ్తే రెండు గద్దెలు ఉంటాయండి మనకి, సమ్మక్క గద్దె సారక్క గద్దె అని. అక్కడ మనకి బంగారాన్ని వాళ్ళు అర్పిస్తూ ఉంటారు అమ్మవారికి. నిలువెత్తు బంగారం తెచ్చాము తల్లి నీకు అంటూ సాగుతూ ఉంటుంది వాళ్ళ ప్రయాణము. మనం లోపలికి వెళ్ళి కూడా చూద్దాము మొక్కులు ఎలా అప్పచెప్తున్నారో. అయితే ఈ రోజున కన్నెపల్లి నుంచి సారక్క ఇక్కడికి తరలి వస్తుంది. ఏ రాత్రి అవుతుందో తెలియదు కానీ ఆ బందోబస్తుల వెంబడి ఈ సారక్కలమ్మని తీసుకొని ఇక్కడికి వస్తుంటారు. అయితే భక్తులు కూడా సారలమ్మ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఆ మొక్కులను అప్పచెప్పుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ రోజు మధ్యాహ్నం అయితే ఇంకా సారలమ్మ కోసం అక్కడ నుంచి బయలుదేరింది బందోబస్తు అనేది. చూడాలి, ముందు ముందు వస్తుంది సారలమ్మ కూడా. లోపలికి వెళ్ళి మనం చూద్దాము ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మొత్తానికి మేడారం జాతరలోకి మనం వచ్చేసామని చెప్పాలండి. లోపల గర్భగుడి లోపల మీరు చూస్తున్నట్టయితే జన సంద్రోహంతో మొత్తం కూడా గుమిగుడిపోయిందని చెప్పాలి. అయితే మనకి ఈ ఒక్క జాతరలోనే ఏ గుడికి కూడా మనకి గుడి లేదు, గుడి తలుపులు లేదు అన్నట్టుగా మొత్తం కూడా ఓపెన్ ప్లేస్ లో రెండు గద్దెలు ఉంటాయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె అని రెండు గద్దెలు ఉన్నాయి. అయితే మనకి భక్తులు అనే వాళ్ళు ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే వాళ్ళ యొక్క ఆ బంగారం, నిలువెత్తు బంగారాన్ని ఇక్కడ సమర్పించడానికి కోసం అని చెప్పి పెద్ద ఎత్తున వస్తూ అక్కడ ఉన్న అమ్మవారి గద్దె మీదకి విసిరేస్తూ ఉంటారు లోపల ఉన్న గద్దెలోకి. మీరు చూస్తున్నట్టు విజువల్స్లలో ఆ బుట్ట ఉంటుంది కదా, బంగారం బుట్టని అక్కడ నుంచి విసిరేస్తే జరుగుతుంది. అక్కడ పడితే దాని దాని నుంచి మళ్ళీ అక్కడున్న బంగారాన్ని వీళ్ళు బయటికి తీసుకొని ఇంటికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ రెండు గద్దెల దగ్గర కూడా ఇలాంటి సన్నివేశమే మీరు చూడొచ్చు. ఇప్పటికే కూడా చాలా రద్దీ ఎక్కువైపోయిందని చెప్పాలి. సారలమ్మ వారు ఈ రోజున ప్రయాణమై వస్తున్నారు. అయితే గద్దెల దగ్గర అమ్మవారు ఇప్పటికే ఉన్నట్టుగా వీళ్ళు భావిస్తారు. ఈ సమ్మక్క గద్దె, సారక్క గద్దె జాతరకి ముందు కూడా ఎప్పుడు కూడా ఇక్కడ రష్ ఉంటుందనే చెప్పాలి. కాకపోతే జాతర టైంలో ఇంకెక్కువగా ఈ నాలుగు రోజులు సారలమ్మ వచ్చినప్పటి నుంచి నాలుగు రోజులు కూడా ఇక్కడ ఈ జాతరని జరుపుకుంటూ ఉంటారు. నా చివరి రోజున మాత్రము అందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. రెండేళ్లకు సరిపడా మొక్కులన్నీ కూడా చెల్లించుకొని అమ్మవారి ఆశీర్వచనాలని పొందాము అని ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అయితే సమ్మక్క కూడా మనకి మన పురాణాలు చెప్తున్న ప్రకారంగా ప్రతాపరుద్రుడు ఇక్కడికి వచ్చి దండయాత్ర చేస్తున్న సమయంలో సమ్మక్కకు ఆ సమయంలో సమ్మక్కను వెనక నుంచి ఆ కుచ్చడముతో, కత్తితో కుచ్చడముతో ఆమె ఆ పరుగులు తీస్తూ చిలకల గుట్ట వైపు వెళ్ళిందంట. ఆడ చిలకల గుట్ట దగ్గర మనకి అమ్మవారు కుంకుమ భరిణిలో ఉండిపోయి అదృశ్యమైపోయారంట. అక్కడి నుంచి చిలకల గుట్ట నుంచి ఆ కుంకుమ భరిణిని తీసుకువచ్చి ఇక్కడ అమ్మవారిగా ప్రతిరూపంగా వీళ్ళు పూజిస్తూ ఉంటారు. ఇది రెండేళ్లకు ఒక్కసారి జరిగే జాతర. అయితే ఆ అమ్మవారి ప్రతిరూపము కుంకుమ భరిణిలో ఉంది అని అని భావించి కోయదొరల సహాయంతో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే నివాసం ఉంటారో ఒకే వంశానికి చెందిన వారు అక్కడ నుంచి అమ్మవారి ప్రతిరూపాన్ని అంటే కుంకుమ భరణిని బందోబస్తుతో తాళమే మేళ తాళాలతో ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత అదే గద్దెల మీద నిలుపుతారు. ఆ గద్దెల మీద అమ్మవారి ప్రతిరూపమైన ఆ కుంకుమ భరణిని పెట్టి పూజిస్తారు. ఇది రెండేళ్లకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. పూజించిన పిమ్మట అదే ఆ కుంకుమ భరణిని మళ్ళీ కూడా మేళ తాళాలతో చిలకల గుట్టకి చేరవేస్తారు. చిలకల గుట్ట మీదనే అమ్మవారు ఉండిపోతుంది. అయితే అక్కడికి ఎవరు వెళ్ళలేరని చెప్తారు. ఒకే వంశస్థులు మాత్రమే అక్కడికి రెండేళ్లకు ఒకసారి వెళ్ళి తీసుకువచ్చి మళ్ళీ తీసుకువెళ్తూ ఉంటారు. కాకపోతే మధ్యలో వరకు కూడా కొంతవరకు బందోబస్తు ఉన్నప్పటికీ ఒక్కరు మాత్రం ఎవరైతే తీసుకువెళ్తారో వాళ్ళు మాత్రమే మధ్యలో నుంచి బందోబస్తుని వీడి ఆ చిలకల గుట్ట వైపు ప్రయాణం అవుతారు. అయితే ఎట్లా వెళ్తున్నాడు, ఎట్లా తీసుకొస్తున్నాడు అనేది అయితే ఇప్పటికీ కూడా ఎన్ని శాస్త్రాలు మారినా, ఎంత సాంకేతికత వచ్చినా కూడా ఇప్పటికీ ఇదైతే ప్రశ్నార్థకమనే చెప్పాలి. అందుకే అమ్మవారు ఇక్కడ ఎప్పటికీ ఉంటుందని వీళ్ళు భక్తులందరూ కూడా భావిస్తూ ఉంటారు. మీరు చూస్తున్నట్టయితే ఆసియాలోనే అతిపెద్దనైన జాతర అయిన medaram jatara ఇక్కడ ఎంతో కన్నుల పండుగగా జరుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో అంటే తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ జాతరని జరుపుకుంటారు. అంటే మాట ఏం కాదు కదండి, చిన్న మాట ఏం కాదు కదా. మీరు చూస్తున్నారు కదా, ఇప్పటికే అమ్మవారు రాకముందే కూడా భక్త జనం కూడా మొత్తం నిండిపోయి ఉన్నారు. ఈ ఏవైతే ఉన్నాయో అక్కడ మొక్కులు చెల్లించిన ఆ బెల్లం గడ్డలు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అక్కడికి వేసిన బెల్లం గడ్డల్ని కూడా వీళ్ళు ఇక్కడ పొందుపరిచారు. చాలా వరకు క్రౌడ్ అయినప్పుడు వెంట వెంటనే క్లీన్ చేసే పద్ధతిగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేర్ తీసుకుంటున్నారు. మీరు చూడొచ్చు, గద్దెల మీద కూడా మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎక్కడికక్కడ గవర్నమెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి కూడా దెబ్బలు తగలకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి చూడొచ్చు మీరు, పైనుంచి విసిరేస్తున్నారు ఆ బెల్లం గడ్డలు కూడా. మొత్తం మీద ఏదేమైనా sammakka sarakka jatara అంటే ప్రతి ఒక్కరికి కన్నుల పండుగనే చెప్పాలి. ఈ రోజున మొదటి ఘట్టమైన సారలమ్మ అయితే రాబోతుంది మరికొద్ది క్షణాల్లో. ఆ తర్వాత మనకి సమ్మక్క వస్తుంది. ఈ జాతర మొత్తం కూడా నాలుగు రోజులు ఈ విధంగానే ఉంటుంది, భక్తజనంతో నిండిపోయి ఉంటుంది. మనం ఇంకా కూడా మనం మిగతా ఘట్టాల్ని చూసే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ ఎన్ని రోజుల నుంచి
నేను వారం అవుతుంది అక్క.
బెల్లం అంతా ఇట్లా వేస్తుంటారు కదా, ఏం పడదు?
గూడలన్నీ వస్తా ఉండే అక్క. పడి వాళ్ళ మార్నింగ్ మా ఫ్రెండ్ది మొత్తం మూతంతా పగిలిపోయింది.
మరి ఏం ప్రికాషన్స్ తీసుకుంటున్నారా? హెల్మెట్ పెట్టుకోవడం కానీ?
ఆ తీసుకుంటాం అండి. నా నెత్తి మీద ఉంది కదా చీర, అలా కట్టేసుకుంటాం అక్క మేము పడకుండా.
అంటే ఎంత మంది వస్తుండొచ్చు రోజు రోజుల్లో మీకు?
దాదాపు ఎక్కువ మంది వస్తారు అక్క.
షిఫ్ట్ల వైజ్ గా చేస్తుంటారా?
షిఫ్ట్లు వైజ్ చేస్తాం అక్క, మార్నింగ్ డ్యూటీ ఈవినింగ్ డ్యూటీ అక్క.
ఎంతమంది మీరు మొత్తం టీం?
మేము టూ హండ్రెడ్ మెంబర్స్ అక్క.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఏడున్నర అక్క.
మరి మీరు ఇప్పుడు ఇక్కడ ఇక్కడే ఉండి ఇక్కడే చూసుకుంటారు?
ఇక్కడ ఉండి ఇక్కడ చూసుకుంటాం అక్క. మా మేనేజ్మెంట్ ఇక్కడ చూపిస్తాం.
హెల్త్ వైజ్ గా అన్ని ప్రికాషన్స్
అన్ని ఇస్తారు అక్క.
చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ పెద్ద మొత్తంలో వీళ్ళు ఉండి అక్కడ బెల్లాన్ని వాళ్ళకి సమర్పించడానికి చూస్తారు. అయితే భక్తులు అక్కడ దాకా వెళ్ళారు కాబట్టి వీళ్ళు మధ్యలో ఉండి బెల్లాన్ని అక్కడ చేరవేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎక్కువగా గాయపడే ఛాన్సెస్ ఉంటాయి. చూడొచ్చు మీరు, పాపం వాళ్ళు ఉండి అక్కడ ప్రసాదాలు ఇవ్వడం కానీ అక్కడికి చేరవేయడం కానీ చేస్తున్నారు. మీరు విజువల్స్ లో చూడొచ్చు, అమ్మవారి గద్దె మీదకి ఎవరిని కూడా పోనివ్వలేని పరిస్థితి ఉంది ఇక్కడ. మీరు చూడొచ్చు, ఇప్పటికే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ అయిపోయిందని చెప్పాలి. ఈ తర్వాత రోజులు కూడా ఇప్పటి వరకు ఇప్పటితో పోల్చుకుంటే ఈ తర్వాత రోజులు కూడా చాలా ఉండే పరిస్థితి అయితే ఉంది. మీ వర్క్ ఎట్లుంటదండి ఇక్కడ అంతా కూడా? ఇప్పుడు చూస్తున్నట్టయితే అక్కడ చాలా మంది ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు కదా, భక్తులకు సంబంధించిన ప్రసాదాన్ని అక్కడ చేరవేస్తున్నారు. మీరు ఎంత మంది వచ్చారు, ఏ టీం ఉన్నారు, అంటే ఎట్లా చేస్తున్నారు ఇక్కడ వర్క్?
మేము రెండు వందల మంది వచ్చాం. అందరు వేరు వేరు ఊరు. ఇక్కడ బెల్లం అనేది భక్తులకు ఇయ్యాలి, మిగులుతుంది అందరికి పంచిపెట్టు.
అమ్మవారికి చేరవేయడం కూడా మీరే చేస్తున్నారు?
మేమే చేస్తాం.
మరి ఇట్లా వేసే ప్రాసెస్ లో చాలా వరకు దెబ్బలు తగిలే ఛాన్సెస్ ఉంటాయి కదా.
ఆల్రెడీ ఇక్కడ చేయి తగిలింది, ఇక్కడ తలకే పగిలింది.
అయ్యో, మరి మీకు అంటే బాధ అనిపించట్లేదా? ఎట్లా వస్తున్నారు?
అంటే మేము చేసేది అదే పని కాబట్టి ఓర్చుకోవాలి.
అమ్మవారి మీద భారం వేసేసారు.
ఆల్రెడీ
మొత్తం అమ్మవారు చూసుకుంటారు, మాకేం సంబంధం లేదు.
రెండేళ్ళకి ఒకసారి ఎప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
వన్ మంత్ ముందు జనవరి ఎండింగ్ లో వస్తాం.
ఎప్పటి నుంచి
ఇక్కడే ఉంటారు.
ఇక్కడికి
మరి ఇదంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ అంతా మీరేనా చూసుకుంటారు?
క్లీన్ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది, డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది,
డిపార్ట్మెంట్
ఈ బెల్లం తీసేది కూడా క్లీనింగ్ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది.
వేరే అందరు డిపార్ట్మెంట్ వెళ్ళి.
మీరు జాతర అయిపోగానే వెళ్ళిపోతారు.
జాతర అయిపోయినాక వెళ్ళిపోతాం.
Thank you so much అండి, మీరు దగ్గరుండి భక్తులకు ప్రసాదాన్ని అందిస్తున్నారు. Thank you so much.
మా team Team leader.
మీ team leader. మరి మీ వాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయి కదా, దానికి సంబంధించి ప్రికాషన్స్ ఏమైనా తీసుకున్నారా? హెల్మెట్ కానీ?
హెల్మెట్స్ అంటే మాకు ఉన్నాయి. భక్తులు చాలా వరకు హెవీగా వచ్చి వేసుకున్నప్పుడు మాత్రం హెల్మెట్స్ పెట్టుకుంటాం. అంతలోపు భక్తులకు ప్రసాదం పంచుకుంటా బయటనే ఉండి ప్రసాదం పంచేస్తాము.
చూస్తున్నారు కదా, అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే అమ్మవారు చూసుకుంటారు, మేము భక్తులకి చేరువగా ఉండాలి, భక్తులకు అమ్మవారి ప్రసాదాన్ని అయితే అందిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఎక్కడి నుంచో భక్తులు వస్తుంటారు కదా, వాళ్ళకి ఆ ప్రసాదం చేరవేయడం కానీ వాళ్ళ మొక్కుల్ని అప్పచెప్పడం కానీ మా బాధ్యత, మిగతాదంతా అమ్మవారు చూసుకుంటారని చెప్తున్నారు. ఎనివే ఏదేమైనా జాతరకు వచ్చే వాళ్ళకన్నా కూడా ఇక్కడ పనిచేసే వ్యక్తులు మాత్రం చాలా కష్టపడుతున్నారని చెప్పాలి. మీకు ఇంకా ముందుకెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం రండి. ప్రస్తుతం మనం సమ్మక్క గద్దెని దాటి సారలమ్మ గద్దె దగ్గరకు వచ్చేసామండి. మీరు చూసినట్లయితే పక్క పక్కనే ఉంటాయి గద్దెలు. అమ్మవారికి అక్కడ ఏదైతే కుంకుమభరణి పెడతారో ఇక్కడ కూడా సారలమ్మ మరికొద్ది క్షణాల్లో రాబోతుంది. అంటే సాయంత్రం వరకు ఇక్కడికి అమ్మవారు చేరుకుంటుంది. వచ్చిన తర్వాత అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠిస్తూ ఉంటారు. నేను చెప్పినట్టుగా ఒకే వంశానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు సమ్మక్కని తీసుకొస్తారు కదా, అలాగే ఇక్కడ పూజలు జరిపించే వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు అయి ఉంటారు. కన్నెపల్లి నుంచి అమ్మవారిని తీసుకొస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. మీరు చూడొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా. కింద చూసుకున్నట్టయితే మనకి ఆ బెల్లం కూడా అలాగే పడిపోయి ఉంది. అంటే విసిరేయడం కానీ విసిరేయడం కానీ వాళ్ళు ప్రసాదాన్ని చేరవేర్చే పరిస్థితులలో ఒక్కోసారి ఆ బెల్లం గడ్డలు అనేవి కింద పడడం వల్ల అది అతుక్కుపోయి నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇట్లాంటి జాతరలో ఇవన్నీ కూడా లెక్క చేయకుండా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు, పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటూ ఉంటారు. మీరు చూడొచ్చు వెనకాల చిన్నపిల్లల్ని భుజాన ఎత్తుకొని ఎంతో మంది ఎన్నో ఎంతో దూరం నుంచి ఇక్కడికి చేరుకొని అమ్మవారి దీవెనల కోసం ఆరాట పడుతూ ఉంటారు. మరికొద్ది సేపట్లో సారలమ్మ కూడా వస్తుంది. ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి. అయిపోయిందా మీ దర్శనం?
మా దర్శనం అయిపోయిందమ్మా.
ఇప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతిసారి వస్తాం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి ఇక్కడ?
పోయినసారి కంటే ఈసారి ఇంకా బాగున్నాయి. మంచిగా దర్శనం అయింది. ప్రజలకు కూడా భక్తులకు అందరికీ ఇబ్బంది కలగకుండా మంచిగా దర్శనం అయింది. మాకు మంచిగా
మీరు ఎలా వచ్చారంటే అమ్మా, ఏదైనా నిలువెత్తు బంగారం కానీ మీకు ఎట్లా?
ఎత్తు బంగారం తోటి వచ్చినాం.
అవునా, ఎవరిది ఉండే అన్న?
బాబు ఎత్తు బంగారం
గుండు కూడా చేపించారు అన్న?
చేపించినాం.
ప్రతిసారి చేయిస్తున్నారా?
ఆ.
మొక్కుంటే వస్తాం, చేపిస్తాం.
అయితే అమ్మవారు రావడానికి ఇంకో రెండు రోజులు టైం ఉంది కదా, అంటే మీరు ముందు వచ్చారు కదా, అంటే ప్రతి సంవత్సరం ఇలాగే వస్తుంటారా?
అంటే పబ్లిక్ ఎక్కువ అయింది అని చెప్పేసి కొంచెం ఎర్లీగా వచ్చాము ఈసారి.
ఆ ముందు వస్తాం. ఆ, ఇవాళ అమ్మవారు వస్తారు కదా సారలమ్మ అనేసి వచ్చాం, మంచి దర్శనం అయింది మాకు.
మిగతా టైంలో కూడా ఇక్కడ జాతరలానే ఉంటుంది కండి ఎప్పుడు. ఈ రెండేళ్ల మధ్యలో ఎప్పుడైనా వచ్చి చూస్తుంటారా?
ఈసారి ఇప్పుడే వచ్చాం.
పోను పోను భక్తుల రద్దీ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఇక్కడ సౌకర్యాల రీత్యా మీకు అంత అందుబాటులోనే ఉన్నాయా?
ఆ సౌకర్యాలు అన్ని మంచిగా అందుతాయి అందరికి.
అందుబాటులో బాగున్నాయి, ఇంతకుముందు కంటే బాగున్నాయి సార్.
ఇంకా ఈసారి బాగున్నది సౌకర్యం, అన్ని వాటర్ సౌకర్యం కానీ ప్రతిదీ బాగున్నది వల్ల సౌకర్యం అన్ని బాగున్నాయి.
సీతక్క వచ్చింది కదా, సీతక్క రావడం వల్ల బాగా వచ్చింది సార్.
Thank you, thank you so much అండి.
Thank you అండి.
ఇక్కడ అమ్మవారికి బొట్టు అనేది చాలా సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు. ఎందుకంటే పసుపు కుంకుమలతో కుంకుమ భరణిలోనే అమ్మవారు ఉంటారంటారు కదా, అలాగే ఇక్కడ కుంకుమ భరణిని కాకుండా కుంకుమను కూడా ఎక్కువగా పూజిస్తుంటారు. అంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా పసుపును కుంకుమను కలిపి వీళ్ళు నుదుటి మీద పెట్టుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా మనకి ఇంట్లో కానీ ఇక్కడ సమ్మక్కకు చేసినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా పసుపు కుంకుమను రెండింటిని కలిపి ధరిస్తూ ఉంటారు నుదుటన. ఇది సాంప్రదాయంగా వస్తుంది, గిరిజనుల సాంప్రదాయంగా వీళ్ళు జరుపుకుంటూ ఉంటారు ఈ జాతరని. కాబట్టి ఇక్కడ ఉన్న కుంకుమకు పసుపుకు అంత ప్రాముఖ్యత వీళ్ళు ఇస్తూ ఉంటారు. విజువల్స్ లో చూస్తున్నట్టయితే కొబ్బరికాయలని లోపల అలో చేయరు. ఎక్కడైనా కూడా సమ్మక్క తల్లికైనా సారక్క తల్లికైనా ఎవరైనా కొబ్బరికాయ కొట్టాలనుకున్నప్పుడు ఇక్కడ నైవేద్యానికి కొబ్బరికాయ కొట్టాలనుకున్నప్పుడు ఇక్కడ బయట ఉన్న ఏర్పాటు చేసిన ఈ స్టాల్స్ దగ్గరనే కొడుతూ ఉంటారు. అది కూడా సిబ్బంది వాళ్ళు కొట్టి వాళ్ళకి మళ్ళీ కొబ్బరి వక్కలు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కడ కూడా వీళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఎలా ఉన్నాయంటే ఎక్కడ కూడా క్లమ్జీనెస్ లేకుండా, అంటే భక్తులకు ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ ఏర్పాట్లు అయితే చక్కగా చేశారనే చెప్పాలి. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అమలాపురం, ఆంధ్ర.
అమలాపురం నుంచి. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటారా?
లేదు, ఈ సంవత్సరం వచ్చాం.
అవునా? ఎప్పుడు ఇది నీట్ చేస్తూ ఉంటారా ఎప్పటికప్పుడు?
ఎప్పుడు ఎప్పటికప్పుడు నీట్ చేసేవాళ్ళు.
అవునా? క్రౌడ్ ఎక్కువ అవుతున్నప్పుడు ఇబ్బంది అవ్వదా మరి మీకు? పని షిఫ్ట్ల వైజ్ గా చేస్తుంటారా?
మా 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 వాళ్ళు మేమే మా పని మేమే చేసుకెళ్తా ఉంటాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తా ఉంటాం,
అయితే అయిపోయిన తర్వాత జాతర అయిపోయిన తర్వాత పరిస్థితి చూస్తున్నట్టయితే చాలా దారుణంగా ఉంటది. ఎక్కడికక్కడ ఆగిపోయి ఉంటాయి కదా, వాటిని కూడా మీరే చేస్తుంటారా?
మేమే చేస్తుంటాం.
అవునా? ఎంతమంది ఉంటారన్న మీరు?
మేము యాభై మంది వచ్చాము, వెళ్ళిపోయారు కొందరు, పది ఇరవై మంది ఉన్నాం మేము.
ఇరవై మంది ఉన్నారు. మీకు అంత అకామిడేషన్, ఫుడ్,
మాకు పెద్ద మేస్త్రి ఉన్నాడు, ఇంకా పెద్ద మేస్త్రి ఉంటాడు మాకు ఇంకా మా పైన. ఆయన ఆయన తరపున ఐదు వందల మంది ఎంతమంది వచ్చి ఉంటారు.
మీ సేవలు అయితే అసలు చెప్పుకోలేమమ్మా మేము, అంత గొప్పవనే చెప్పాలి. ఇక్కడ ఉన్న భక్తులకు అందుబాటులో మీరు ఉండి ఇక్కడ అన్ని కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు నీట్గా చేసి పెడుతున్నారు. మీరు కూడా సేఫ్గా ఉండి సేఫ్గా చేయాలని మేము కూడా కోరుకుంటున్నాము. మీ తర్వాత కూడా మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. Thank you.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము వరంగల్ జిల్లా నుంచి వచ్చాము. నర్సంపేట దగ్గర చిన్నరావుపేట మండల్.
ఆహా, నర్సంపేట చంద్రరావు బస్సులోనే వచ్చారా?
బస్సులోనే వచ్చాము.
ఫ్రీ బస్ కదా, బాగా యూజ్ చేసుకుంటున్నారా?
బాగానే
అవునా, ఎలా అనిపిస్తుంది జాతరకు బస్సులో ఫ్రీగా రావడం?
చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. వచ్చడం మొక్కు కోసమే వచ్చాము.
ఏమైనా మొక్కులు ఉండేనా అండి?
బాబు ఎత్తు బంగారం జోకిచ్చాము,
తలనీలాలు ఇచ్చారు. అవునా?
తలనీలాలు సమర్పించారు బాబీ.
మళ్ళీ తిరిగి బస్సులోనే వెళ్తారా?
బస్కే వెళ్తాం.
వీళ్ళు ఘట్కేసర్ దగ్గర నుండి వచ్చారు.
వీళ్ళు హైదరాబాద్ దగ్గర నుంచి వచ్చారు.
ఓ హైదరాబాద్, హైదరాబాద్ అక్కడ కూడా బస్సే యూజ్ చేస్తారు.
అవును మేడం.
ఏం ఇబ్బంది కలిగించలేదా?
ఏమనిపించలేదు, మాకు హ్యాపీ అనిపించింది.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయండి?
ఇక్కడ హ్యాపీగా ఉంది, చాలా బాగుంది.
బాగానే ఉంది.
మంచి నిమ్మలంగానే దర్శనమైంది.
ఏమి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇప్పటి వరకు ప్రెసెంట్ హ్యాపీగా ఉన్నాము మేము.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరపల్లె.
ఆరేపల్లి నుంచి వచ్చారా?
ఆ మూడేళ్ళకొకసారి బస్సుల్ని వస్తా.
ఎలా వస్తావు ఎప్పుడు ఇక్కడికి? అవునా, మీ కుటుంబంతో వస్తావా?
ఆ ఆ
ఆహా, ఏంటి మొక్కులు ఏమన్నా ఉండేనమ్మా?
ఆ?
మొక్కులు ఏమన్నా ఉండేనా?
ఆ మొక్కులుంటాయి ఆట.
ఏటా?
ఆ రెండేళ్ళకోసారి మొక్కులు ఆట వస్తా.
ఆహా, అవునా?
ఆ నా కొడుకు, నా కోడలు, నేను.
ఆహా.
ఈడొక మా పెద్ద మనిషి నడిచేదానికి రాలే.
అమ్మ ఎట్లుందమ్మా మీ అప్పుడు ఎట్లుంది ఈ సమ్మక్క జాతర, ఇప్పుడు ఎట్లుంది?
ఈ ఆట ఇంత భగవంతుడు తల్లి పెంచుకుంటాంది.
అంతేనా?
మీ ఆట అంటే దీవెన చేయబట్టి.
అంతే.
ఆ మరి ఏందనుకో ఇంత ఈ ఏడంత సౌకర్యం ఎన్నలేదు. ఓ నూకుడు చేసుడు నాటం దాన్ని అయితే వశం కాకపోయి పోలీసు వాళ్ళు చూడలేకనే నన్ను తీసుకుపోయి తోలేదు ఆడ.
మీకు అది అడ్వాంటేజ్ లేదమ్మా, పెద్దవాళ్ళని చూస్తే వాళ్ళు పంపించేస్తారు కదా.
ఆ పంపించేది అక్కడ దేవుని దగ్గర తీసుకొని మళ్ళీ తీసుకొచ్చి మా వాళ్ళకు తోలేదు.
అదే అదే అవును.
ఆ ఇప్పుడు కూడా ఆయన వస్తా అంటే నువ్వు పోకు తీసుకుపోతా అంటే మా చెల్లెళ్ళు మా మరిది గిట్టున్నారని వచ్చిన.
మొత్తం మీద అప్పుడు బాగా అనిపిస్తుందా, ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడు బాగా అనిపిస్తాను.
అంతేనా? అన్ని అందుబాటులో ఉన్నాయి కాబట్టి
ఆ అన్ని సవలతులు ఉన్నాయి.
ఇక్కడ మరి వంట వార్పు అంతా చేసుకుంటారా?
ఇది చేసుకోవమ్మ, వెళ్ళి వెళ్ళిపోడే.
వెళ్ళిపోవడమే. ఆహా, ప్రతిసారి ఇట్లనే చేస్తుంటారు.
ఏ లేదు, ప్రతిసారి వంట చేసుకుని ఇప్పుడే వెళ్ళిపోడు.
ఎట్లా చూస్తుందమ్మా మరి సమ్మక్క ఆశీర్వచనాలు మీ మీద ఎట్లున్నాయి, మీ కుటుంబం మీద?
ఓ మంచిగున్నాయి మాకు.
అవునా?
ఎప్పటికి మా సమ్మక్క ఎప్పటికీ ఆశీర్వదిస్తుంది.
అంతేనా?
ఆ ఎప్పటికి మా పిల్లల కాంచి మా అత్త మా కాడ నుంచి మంచిగానే ఇస్తుంది మాకు ఆశీర్వాదం.
చెప్పిరా మరి జై సమ్మక్క తల్లి అని చెప్పి?
ఆ చెప్పినాం. ఆ జై సమ్మక్క, జై సారవ్వ, జై కోడూరు లక్ష్మీదేవ్వ. ఆ.
Thank you, thank you అమ్మ. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి ఇక్కడ డ్యూటీ?
హాయ్ అండి, మేము యాక్చువల్గా హైదరా టీఎస్పీఏలో ట్రైనింగ్లో ఉన్నాము. అయితే మేము ట్రైనింగ్గా సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యింది. మాకు ట్రైనింగ్లో భాగంగా మాకు ఇక్కడ డ్యూటీ వేశారు. ఇది మా ఫస్ట్ టైం. మేము సౌత్ తెలంగాణ నుంచి వచ్చాము. మాది ప్రాపర్ వచ్చేసి హైదరాబాద్ అండి. మేము ఎప్పుడు ఇక్కడికి రాలేదు, కానీ ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. పబ్లిక్ ని కంట్రోల్ చేయడం ఇంకా చాలా బాగా ఉంది. ఎందుకంటే అది మా సిటిజన్ కంట్రోల్ చేయడం మా బాధ్యత కాబట్టి మా యాజ్ అ ఫ్రెషర్ గా మేము బాగా చేస్తున్నామని మేము అనుకుంటున్నాము.
మహిళా సిబ్బందిగా మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా? ఇంత ఇంత క్రౌడ్ ఉండడం కానీ, మీకు ఇక్కడ అన్ని అందుబాటులో ఉంచడం కానీ, అట్లాంటి విషయాలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
ఆ, First first of all thank you అండి గవర్నమెంట్ కి. చాలా బాగా క్రియేట్ చేశారు మాకు, అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. మేము ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చాము, women officers, A R and civil కలిపి. అందరికీ అకామిడేషన్ కూడా చాలా బాగుంది అండ్ ఫుడ్ కూడా వచ్చేసి చాలా సూపర్ గా ఉంది. ఎక్కడ మాకు ఇబ్బందులు ఏం కనిపించట్లేదు. అండ్ ఆర్గనైజ్డ్ గా మాకు ఆ, ఏమంటారు, డ్యూటీ అనేది మంచిగా ఆర్గనైజ్ చేశారు షిఫ్ట్ వైజ్ గా. ఎక్కడ మేము ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా మా డ్యూటీ ఏదో మేము కరెక్ట్ గా చేసేలాగా చాలా బాగా ప్లాన్ చేశారు.
ఎన్ని రోజులు ఉంటారండి మొత్తం?
మేము ఫైవ్ డేస్ ఉంటాం మేడం.
ఆఫ్టర్ మీరు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళు డ్యూటీ చేస్తుంటారా ఎలా?
ఫైవ్ డే ట్వంటీ ఫోర్త్ అయిపోతుంది కదా, అందరూ వెళ్ళిపోతాం ఇంకా.
అందరూ వెళ్ళిపోతారు.
ప్రోగ్రామ్ అయిపోతుంది, మేము కూడా వెళ్ళిపోతాం ఇంకా.
Okay, thank you thank you so much.
Thank you అండి.